Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఇప్పటి వరకు మనం ఏంటంటే Ap D S C సంబంధించి అప్డేట్స్ అనేవి ఇస్తా వచ్చాము. ఇకపై మనకి ఏంటంటే ఇంటర్మీడియట్ సిఈసి ఎంఈసికి సంబంధించి కామర్స్ ఎకనామిక్స్ పేపర్స్ అనేవి చెప్తాము, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ సంబంధించి. అలాగే డిగ్రీకి సంబంధించి బీకామ్ సంబంధించి అకౌంట్స్ పేపర్ థియరీ ఏదైతే ఉందో కామర్స్ రిలేటెడ్ గా, అంటే టాక్సేషన్ కానీ అకౌంట్స్ కానీ, అలాగే థియరీ పేపర్స్ ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా త్రీ ఇయర్స్ కు సంబంధించి క్లాసెస్ అనేవి వస్తూ ఉంటాయి మన ఛానల్లో. వీటితో పాటు మనకి గవర్నమెంట్ జాబ్స్ ఏమైనా ఉంటే కనుక వాటికి సంబంధించి అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాము. అలాగే నోటిఫికేషన్స్ ఏమైనా ఉంటే కనుక వాటికి సంబంధించి కూడా మనం అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాం. అంటే ఐసెట్ కానీ ఎంబీఏకి సంబంధించి, తర్వాత టీటీసీకి సంబంధించి entrance test, డీసెట్ కానీ ఇలాంటి అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాము. అలాగే నెక్స్ట్ డిఎస్సి వాళ్ళకి సంబంధించి ఏంటంటే టెట్ అనేది రాబోతుంది అనేసి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. నెక్స్ట్ మంత్ లో మనకి ఏంటంటే టెట్ అనేది ఇవ్వచ్చు అనేసి చెప్తున్నారు. కాబట్టి టెట్ కు సంబంధించి కూడా మనం అప్డేట్స్ అనేవి ఇద్దాము. వీటితో పాటు A P SET state eligibility test, తర్వాత యూజీసీ నెట్ కు సంబంధించి కూడా డీటెయిల్స్ అనేవి అప్డేట్స్ అనేవి ఇస్తాము. నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్, తర్వాత ఏ విధంగా ప్రాసెస్ అనేది ఉంటుంది ఏంటనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో వస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి మనకి ఏంటి అంటే కాబట్టి ఈ రోజు నుంచి మనకి డిఎస్సి అప్డేట్స్ తో పాటు డిగ్రీ సెకండ్ ఇయర్ కి సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ ఈ సెమ్ లో మనకి ఏంటంటే థర్డ్ సెమ్ లో అడ్వాన్స్డ్ అకౌంటింగ్, టాక్సేషన్ సబ్జెక్ట్స్ ఉన్నాయి సెకండ్ ఇయర్ కి సంబంధించి. ఇవి సబ్జెక్ట్స్ అనేవి చెప్దాం. వీటితో పాటు వీలైతే కనుక ఫస్ట్ ఇయర్ అకౌంట్స్ అనేది కూడా క్లాసెస్ అనేవి వస్తాయి. మిగిలిన పేపర్స్ కూడా చెప్పడానికి ప్రయత్నిస్తాను. అలాగే మీకు ఏదైనా సబ్జెక్ట్ కామర్స్ రిలేటెడ్ గా కావాలి లేదా కామర్స్ రిలేటెడ్ గా కావాలి లేదా ప్రాబ్లమాటిక్ అకౌంట్స్ సంబంధించి కావాలి అనుకుంటే కనుక కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వీటితో వీటితో పాటు థియరీకి సంబంధించి advertising and media planning, next మనకి స్టాక్ మార్కెట్ ఇలాంటి సబ్జెక్ట్స్ కూడా మనం చెప్తాము. బిజినెస్ ఆర్గనైజేషన్ అండ్ మేనేజ్మెంట్ ఇలాంటివన్నీ కూడా మనం చెప్తాం. కాబట్టి అవి కూడా కావాలి అనుకుంటే కనుక కామెంట్స్ రూపంలో తెలియచేయండి, అవి కూడా చెప్పడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది.